నువ్వు ముక్కోటి ఏకాదశిని చెయ్యగలిగితే, అలా చేసినప్పుడు నీకు మూడు కోట్ల ఏకాదశుల ఫలితాన్ని నీ ఖాతాలో వేస్తాను. అందుకని ఉత్తర ద్వార ప్రవేశం చేస్తారు. అటువంటి ముక్కోటేకాదశి తిథి నాడు మీరు భగవత్ సంబంధంగా ఏది చేసినా కూడా దేశకాలాదులను అనుసరించి కోట్ల రెట్లలో ఈశ్వరుడు దాని ఫలితాన్ని ఏర్పాటు చేసేస్తాడు. మీరు ఒక తులసిదళం పట్టుకొచ్చి శ్రీ మహావిష్ణువుకి ఇచ్చారనుకోండి, మీరు మూడు కోట్ల తులసిదళాలు పట్టుకొస్తే ఏ ఫలితమో ఆ ఫలితం ఇస్తారు. మూడు కోట్ల ఏకాదశుల్లో మూడు కోట్ల తులసి దళాలు పట్టుకొచ్చి ఇచ్చిన ఫలితం. మీరు రేపు ఒక్కసారి శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే అన్నారనుకోండి, మూడు కోట్ల పర్యాయములు విష్ణు సహస్రాన్ని పారాయణ చేసిన ఫలితం వేస్తారు. రేపు అన్ని మూడు కోట్ల మీద వేస్తారు. రేపు మీరు ఏమీ చేయలేదనుకోండి, మూడు కోట్ల పాపాలు చేసిన ఫలితం. మరి అంతే కదండి. వంద మంది పరీక్ష కడితే ముప్పై మంది పాస్ అయ్యారని నేనంటే డెబ్బై మంది ఏమైనట్టు? ఫెయిల్ అయినట్టేగా. మరి ఏమీ చెయ్యని వాడు ఏమైనట్టు? పాపాన్ని పొందినట్టు కదా మూడు కోట్ల పాపాలని. కాబట్టి ఉత్తర ద్వార దర్శనము చెయ్యాలి, ఉపవాసము చెయ్యాలి.